నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం పెదపులివర్రు గ్రామానికి చెందిన శ్రీ నాదెల్ల రామకోటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత యాభై సంవత్సరాలుగా వ్యవసాయంలో అనుభవాన్ని కలిగి ఉన్నారు. అంతేకాక వీరు ఉద్యాన శాఖ వారి ప్రోత్సాహంతో అజంతా సోయా లిమిటెడ్ కంపెనీ సౌజన్యంతో మొట్టమొదటిసారి వీరు బాపట్ల జిల్లాలో ఆయిల్ పామ్ పంటను సాగు చేశారు. ప్రస్తుతం ఆయిల్ పామ్ పంట పద్నాలుగు నెలల వయసు కలిగి ఉంది. ఆయిల్ పామ్ని సాగు చేసుకోవడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సబ్సిడీ వివరాలు, అదేవిధంగా వీరు ఆయిల్ పామ్ని ఏ విధంగా సాగు చేశారు అన్న అంశాల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే. నేను దాదాపు యాభై సంవత్సరాల నుంచి వ్యవసాయ రంగంలో ఉన్నానండి. ఈ కూలీల సమస్య వల్ల కానీ, వయసు రీత్యా కానీ, ఏదన్నా ఒక పాతి ముప్పై సంవత్సరాల చేను ఏటా వేసే పంటలు కాకుండా పర్మనెంట్ పైరు వేయాలనే ఉద్దేశంతో ఆయిల్ పామ్ సెలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ పాము రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిని నా పొలంలోనే ఫస్ట్ ప్లాంటేషన్ జరిగిందండి. అజంతా సోయా లిమిటెడ్ వారి ద్వారా మొక్కలు ఉచితంగా ఇచ్చారు. పది గజాల దూరం, మీటర్లో చెప్పాల్సి వస్తే తొమ్మిది మీటర్ల ఎడంతో డైమండ్ షేప్లో ఎకరానికి యాభై ఏడు మొక్కలు నాటిచ్చానండి. ఆరు ఎకరాల ఇరవై సెంటు దాకా ఉంటుంది. రకం ఆయిల్ పామ్ అది హైబ్రిడ్ రకం అండి, ఎలైట్ ఎలైట్ అనే రకం నాటాం. సుమారు ఆరు ఎకరాల పాతి సెంట్లు ఉంటుందండి. దానికి సబ్సిడీ కూడా ఉందండి. ఆయిల్ పామ్ సబ్సిడీ వివరాలండి, అజంతా సోయా లిమిటెడ్ వాళ్ళ ద్వారా ఇచ్చారు ఫ్రీగా. ఆ సబ్సిడీ అమౌంట్ అజంతా సోయా లిమిటెడ్కి వెళ్ళుద్దండి. రైతుకి ఇచ్చే సబ్సిడీ అంతా వాళ్ళకి వెళ్ళుద్ది. హెక్టార్కి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు సంవత్సరాల పాటు ఇస్తారు. విడతలు విడతలుగా వేస్తారండి. మొక్క సబ్సిడీ అజంతా సోయాకి వెళ్తుందండి. మాకు అజంతా సోయా వాళ్ళు ఇచ్చారు. దాని మెయింటెనెన్స్ అమౌంటు, ఎరువులకి హెక్టార్కి నాలుగు సంవత్సరాలకి ఇరవై ఒక్క వెయ్యి చొప్పుని, అంతర్ పాయింట్కి నాలుగు సంవత్సరాలకి హెక్టార్కి ఒక ఇరవై ఒక్క వెయ్యి చొప్పుని విడతల వారీగా ఇస్తారండి. నాకు ఫస్ట్ విడత పడింది. మొక్కల మీద వంద శాతం సబ్సిడీతో ఇచ్చారు ఫ్రీగానే. డ్రిప్ ఉందండి, నేనే అరేంజ్ చేశాను అది. ముందుగా నేల దుక్కి దున్నండి, నాలుగు మూడు తడవలు దుక్కి దున్నిచ్చి తర్వాత గుంటలు దించామండి, అడుగున్నర లోతు గుంటలు. ఆ మొక్క మునిగే మొక్క దాదాపు అడుగెత్తు ఉంటుందండి. మొక్క పెట్టిన కవరు అది మునిగేట్టుగా గుంటలు దించాం. దించి మొదట్లో మాత్రం ఏం ఎరువు లేదండి. తర్వాత మాత్రం వర్మీ కంపోస్టు ఇలాంటివి వేసామండి, కెమికల్ ఎరువులు అవి. మొక్కలు బాగానే ఉన్నాయి, గ్రోత్ అది బాగానే ఉంది. నేను ఫస్ట్ టైము వర్మీ కల్చర్ నాకు ప్లాంట్ ఉందండి, వర్మీ కంపోస్ట్ ఎరువు వేసాను. తర్వాత ఇరవై ఇరవై పొటాషు కలిపి నక్కులు వేసి నాలుగు పక్కల వేసామండి ఒక దడవ. తర్వాత మళ్ళీ వర్మీ కంపోస్ట్ వేసాను. ఇప్పుడు పశువుల ఎరువు తోలి వేయాలనే ప్లాన్లో ఉన్నా. ఇప్పుడు పద్నాలుగు నెలలు అయిందండి వేసి మొక్కలు. పోతే మవ్వు పురుగు పడతా ఉంటుందండి, కొమ్ము పురుగు. దానికి మాత్రం పెదవేగి వెళ్ళామండి మేము ఆ రీసెర్చ్ స్టేషన్కి. వాళ్ళు చెప్పారు కలరా ఉండలో పెట్టండి మట్టల్లోనని, అలా పెట్టాము. అయినా కంట్రోల్ కాకపోతే ఈ ల్యాండా అనే ఒక మందు ఒకసారి వాడాం. తర్వాత గుళికలు వేసామండి. గుళికలు నెలకోసారి వేస్తానే ఉంటామండి అప్పుడప్పుడు. అయినా పురుగు కొంచెం ఇబ్బంది పెడతానే ఉంది. నా లెక్క ప్రకారం అయితే ఆయిల్ పామ్ చాలా వేయదగ్గ పైరండి. గవర్నమెంట్ కూడా ప్రోత్సహిస్తుంది కనుక సబ్సిడీ ఇచ్చి మెయింటెనెన్స్కి, ఎరువులకి అది వేసుకోదగ్గ పైరు. రేటు కూడా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఇరవై ఒక్క వెయ్యి ఉందండి టన్నుకి. మూడో సంవత్సరం నుంచి ఈల్డింగ్ ఇస్తుందని చెప్పారు వాళ్ళు, హార్టికల్చర్ వాళ్ళు. రైతులు మాత్రం చాలా వేసుకోదగ్గ పైరండి ఆయిల్ పామ్ మాత్రం వేసుకోదగ్గ పైరు. ఈ మిగతా పైర్ల కన్నా ఆయిల్ పామ్ వేయదగ్గ పైరు అని ఎందుకు చెప్తున్నానంటే దానికి గవర్నమెంట్ ఏ నెలకు ఆ నెల రేటు నిర్ణయిస్తుందండి. ఇప్పుడు రైతుకు లాభసాటి రేటే ఉంది ప్రస్తుతానికి ఇరవై ఒక్క వెయ్యి అట్లా ఉంది. మూడు సంవత్సరాలు అయిన కానీ దిగుబడి స్టార్ట్ అవుతుందండి. కింద ఏదైనా కలుపు వచ్చినప్పుడు మాత్రం మొక్కల మీద పడకుండా కలుపు ముందు స్ప్రే చేసుకుంటా, మధ్యలో మాత్రం నేను బ్రష్ కట్టర్తో హైట్ ఎక్కువ పెరగకుండా కట్ చేస్తుంటానండి. భూమి దున్నకుండా వేడెక్కకుండా ఉంటుందని అట్లా చేస్తే బాగుంటుందని నా సలహా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఆయిల్ పామ్ పంటకు ఉన్నటువంటి సబ్సిడీ వివరాల గురించి, అదేవిధంగా ఆయిల్ పామ్ పంటను ఏ విధంగా సాగు చేసుకోవాలి, అదేవిధంగా వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
నమస్తే.